హలో అండి, hi, welcome to VLK vlogs. 4కి అయితే లేచామన్నమాట. లేచి ఈ మొత్తం ఒకసారి మొత్తం ఊడ్చేసి ఇంకా ఇక్కడ సున్నం అయితే వేస్తున్నాము. 2 డేస్ బ్యాక్ అయితే మొత్తం ఊడ్చి కడిగేసాము. మళ్ళీ కూడా ఒకసారి వాటర్ అది జల్లేసి క్లీన్ చేసి వేస్తున్నాం అన్నమాట. మళ్ళీ సన్ వచ్చేసరికల్లా ఫినిష్ అయిపోవాలి కదా అన్నట్టు స్టార్ట్ చేసాము. ఆల్రెడీ సగం అయిపోయింది. ఇంకప్పుడు వీడియో తీద్దామంటే కొంచెం చీకటిగా ఉంది కదా, కుదరదని చెప్పేసి ఇంకా కొంచెం తెల్లవారిన తర్వాత నుంచి నేను స్టార్ట్ చేశానండి. సో చూడండి వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి కామెంట్స్ కూడా ఇవ్వండి. ఓకే, వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఇలా ఇక్కడ దాకేనా? ఇక్కడ దాకేనా?
ఎక్కడ? ఇక్కడ దాకా.
బకెట్లు ఎట్లా అండి? బకెట్లు ఆపట్ల. అబ్బా, దుప్పట్లు చేసావా? సరిగ్గా పెట్టారు. పెయింట్ వేసేసరికి అది అయిపోయింది. నాకు కూడా కొంచెం వేసినట్టు. Give to me at least. Chintu కుక్కు.
కుక్కు. కొంచెం వాడు చేస్తాడు. ఇందా నుండి గోల చేస్తున్నాడు వచ్చి. ఎండ వచ్చేసింది.
I know why I drawing that line.
ఎట్లా ఎలా వేయి. అది ఆ టైప్ అటు నుంచి అటు నుంచి ఇటు ఇటు వేసేయాలి.
Okay.
ఇంకా తీసుకో, తీసుకో.
చలో, ఒక బ్రష్ రుబ్బదా, ఒక బ్రష్ అయిపోతుంది.
ఫాస్ట్గా వెయ్యి, లేచి వంగో, ఫాస్ట్ వేసి
కూర్చున్నావేంట్రా?
ఫాస్ట్గా వేసే బకెట్ దగ్గర పెట్టుకొని.
నేను నడుము పోదు. ఇక్కడ అక్కడ గ్యాప్ ఉంది, అక్కడ చూడు.
ఎండొచ్చేస్తుంది మళ్ళీ.
బా, నా మీద పడుతున్నాయి చిన్ను.
చింటూని వెనక్రా.
తీసుకో పెయింట్ ఒక బ్రష్ రుద్దినా వేస్ట్.
నేనేం చేసా? ఇదిగో వస్తుంది.
పెద్ద బాగా అని చెప్తున్నానా, తీసుకోబే అందుకు దాంట్లో నీ చూపు తీసుకొని రాయి. జాయింట్ జాయింట్ చేస్తున్నా, కలవట్లేదు.
అక్కడ చూడు, ఆ సైడ్, ఈ సైడ్
ఇంకెంత ఉంది దాంట్లో?
కొంచెం ఉంది.
సరిపోద్దిలే.
వేసే గబగబా, ఎండ వచ్చేసింది.
మూడండి కిందకి వెళ్ళట్లే.
సన్న చెప్తుంది.
ఎండ ఇప్పుడే స్టార్ట్ అయింది.
ఇదిగో హోల్స్లో కలవాలి. నేను చూపి నీ చేతులు కూడా. డాడీ వేసే, ఇంకైపోద్దిలే.
సున్నాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? లైన్. లైన్.
అయిపోయిందా?
సున్నం రా. లైన్ రా.
అయిపోయిందా?
కొంచెం ఉంది.
డాడీ టేబుల్ నేను వేస్తున్నా.
వేస్తున్నా కదా, ఉండు.
వరండాకి.
అన్నయ్య భలే వేసాడు, డిజైన్ డిజైన్లుగా ఉంది.
నేనే వేసాను.
అన్నయ్య వేసింది అది. అది చూడు, అదేదో కుందేలు పిల్లలాగా.
డిజైనా?
ఇదేమో.
మరి ఇక్కడ డాడీ వేసింది రియలిస్టిక్ స్పీడ్ బ్రేకర్ లా ఉంది.
డాడీ వేసింది స్పీడ్ బ్రేకర్లా ఉందా?
రియలిస్టిక్.
మరి అది నేనేసాను, నేనేసింది.
నీది మామూలుగానే ఉంది, వైట్గా.
ఎక్కడ? కుందేలు అక్కడ అక్కడ అమ్మా అన్నా.
ఉందా?
ఇది ఇది అది.
ఇదా?
ఇప్పుడు దాకా వచ్చిందా?
చింటూ అడ్లే.
నాన్న ఎక్కడ ఉన్నా?
ఇదొక ఏమంటారు, మెట్లులాగా ఉన్నాయి అన్నమాట. ఇలా చూస్తుంటే ఇదో చిన్నది, ఈ చింటూది, మధ్యలో చిన్నది, ఆ లాస్ట్ మనయ్య.
మట్టి ఎందుకు వచ్చింది డాడీ?
వేస్తుంది కదా.
బ్రష్.
ఇది సగం అయిందిలే మ్యాక్సిమం.
నేను వచ్చి కడుక్కో.
ఇంకా ఎండ వచ్చేసింది,
ఏమన్నా?
ఎండ వచ్చేసింది. భలే ఉంది సన్న కొబ్బరాకు మధ్యలో.